ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించేంత వరకు విధుల్లోకి హాజరయ్యే సమస్య లేదని అంగన్వాడీ యూనియన్ తాళ్ళరేవు మండల నాయకురాలు ఆదిలక్ష్మి స్పష్టం చేశారు. గత 25 రోజులుగా సమ్మె చేస్తున్నా ప్రభుత్వం స్పందించకపోవడం దారుణమన్నారు. తాళ్ళరేవు తాసిల్దార్ కార్యాలయం ఎదురుగా నిర్వహిస్తున్న దీక్షా శిబిరం 25వ రోజు కొనసాగుతోంది. ఈ సందర్భంగా ప్రభుత్వం తమ డిమాండ్లు నెరవేర్చాలని అంగన్వాడీ కార్యకర్తలు నినాదాలు చేశారు. ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించకుండా విధుల్లోకి చేరాలనడం దారుణమన్నారు. మరో 25 రోజులైనా తమ డిమాండ్లు నెరవేర్చే వరకు పోరాటం సాగుతుందని స్పష్టం చేశారు. ఇప్పటివరకు సమ్మెకు సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
అంగన్వాడీలకు బీమా సౌకర్యం, రిటైర్మెంట్ బెనిఫిట్స్, అంగన్వాడీల సమస్యలను వెంటనే, అంగన్వాడీల సమస్యలను వెంటనే, బీమా సౌకర్యం, అంగన్వాడీలకు బీమా సౌకర్యం, రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్, అంగన్వాడీలకు కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులను, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులను, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులను. యూనియన్ గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
మేము డిసెంబర్ 12 నుంచి కూడా సమ్మె చేయడం మొదలుపెట్టాము. కానీ ఇప్పటికి 25 రోజులు అయ్యింది. ఎటువంటి ప్రభుత్వం నుంచి కూడా మాకు ఎటువంటి సమాచారం లేదు. చర్చలు కూడా ఐదు ఐదు సార్లు పెట్టినా సరే మా డిమాండ్లకైతే చేసామని అంటున్నారు. కానీ 10 డిమాండ్లలో కూడా 4 డిమాండ్లకే జీవోలు వచ్చినాయి. కతిమై కూడా ఏమి కూడా అమలు చేయలేదు. మాది ఒకటే టార్గెట్, మా జీతాలు పెంచుకోవాలని. కానీ ప్రభుత్వం మాత్రం చాలా మొండి వైఖరిగా చేస్తుంది మా పట్ల. ఆ రోజేమో అక్క చెల్లెళ్ళు మేము ఉన్నాము, తెలంగాణ మీద 1000 రూపాయలు ఎగస్ట్రా ఇస్తామో అని చెప్పిన ప్రభుత్వం ఈ రోజు మేము 25 రోజులు ఒంటరి మహిళలు ఉన్నారు. ఇందులో చాలా అనారోగ్య పరిస్థితుల్లో కూడా ఉన్నారు, చంటి పిల్లలతో ఉన్నారు. 25 రోజులు కూడా రోడ్డు మీద ఉన్నప్పుడు ఈ అక్క చెల్లెలు ఆ జగనన్న కనపడలేదు. కానీ ఇది ఎంతవరకు వెళ్ళినా మేము ఎంతవరకైనా వెళ్తాము. 25 రోజులు కాదు, ఇంకో 25 రోజులు చేయడానికైనా మేము అందరం కూడా చాలా సిద్ధంగా ఉన్నాము. ఇది ఇలాగే కంటిన్యూ అవుతుంది. మాకు ఇప్పుడు రేపటి నుంచి నిరాహార దీక్షలు కూడా పిలుపు వచ్చింది రాష్ట్రం నుంచి. అలాగే మా ఆఫీసుల నుంచి కూడా మాకు జాయిన్ అవ్వాలి, 5వ తారీఖుని జాయిన్ అవ్వాలని అన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము జాయిన్ అవ్వం. మా సమస్యలు పరిష్కరించితేనే మేము సమ్మె విరమిస్తాము, లేకపోతే మా సమ్మె ఇలాగే కొనసాగిస్తాము. మాకు రాష్ట్రం నుంచి ఏ పిలుపు అయితే వచ్చిందో ఆ పిలుపు అంతా కూడా మేము అమలు చేయడానికి రెడీగా ఉన్నాము. ఇది ప్రభుత్వానికి అయితే గట్టిగా హెచ్చరిస్తున్నామండి. మా సమస్యలు పరిష్కరిస్తేనే మేము సమ్మె విరమిస్తాము.